కథ పేరు లాడ్జింగ్ హౌసు. ఒక యువకుడు ఈ కథ చెబుతాడు. ఇతను తన మామయ్య గారి అమ్మాయి సీతను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశ్యంతో వారి ఊరికి వచ్చి ఓ రోజు ఉదయమే హోటల్ గదిలో దిగుతాడు. మామయ్య గారింటికి వెళ్తాడు. కానీ సీత, ఆమె చెల్లెలు సావిత్రి అప్పుడు ఆ ఊర్లో లేని కారణంగా సీతను చూడడం జరగదు. మధ్యాహ్నం బస్సుకి తిరుగు ప్రయాణం అవుతాడు. లాడ్జింగ్ హౌస్ బాయ్ రామం అతి విచారపు మొహంతో నిలబడతాడు. యువకుడు రామం మధ్య జరిగిన సంభాషణతో కథ ఇలా ముగింపుకొస్తుంది. రాత్రికి ఉంటామన్నారండి అన్నాడు. పోతాను అన్నాను. నాకు తెలుసు సార్, తమరు సీత కోసం వచ్చారు. సీత మన చెయ్యి తప్పిపోయింది సార్ అన్నాడు. చాలా సరిగ్గా అన్నాడు. సీతే కావాలని, మరొకత్తి అక్కర్లేదని తెలుసుకున్నాడు. ఇంకెక్కడ సీత, ఇంకెక్కడ సావిత్రి అని యువకుడు అనుకుంటాడు. కథ విందాం. కథ పేరు లాడ్జింగు హౌసు. ఒకప్పుడు అదో మారుమూల పల్లెటూరు. ఇప్పుడు నగరమైపోతూ నాగరికత పూసేసుకుంటున్నది. శ్రీ వెంకటేశ్వర టాకీసు ఉంది. శ్రీ వెంకటేశ్వర వైన్స్ టోకు చిల్లర ఉంది. శ్రీ వెంకటేశ్వర శాకాహార మాంసాహార భోజన కాఫీ పలహారశాల ఉంది. తిండి కావాలి, ఉంది. గది కావాలి, ఉంది. సరదా ఉంది. అది మా సత్యనారాయణ మామగారి గ్రామం. మామయ్య చచ్చిపోయి రెండు సంవత్సరాలైంది. ఆయన మా ఊరు వస్తూ ఉండడమే కానీ మేమెప్పుడూ వాళ్ళ ఊరు వెళ్ళలేదు. అప్పుడు అప్పుడు మా నాన్న వెళ్ళడం ఉంది. మామయ్య కుటుంబ సమేతంగా రావడం నాకు జ్ఞాపకం. సీతను వెంటబెట్టుకుని చచ్చిపోయే ముందు దాకా పాపం మా ఇంటికి వస్తూనే ఉన్నాడు. నేను తిన్నగా వెళ్ళి వాళ్ళింట్లో దిగడమే న్యాయం. కానీ లాడ్జింగ్ హౌస్కే వెళ్ళాను. గది కావాలని అనగానే చాకులాంటి కుర్రాడు చేతిలో బ్యాగు తీసుకున్నాడు.
పదండి సార్ అని మేడ మీదకి తీసుకెళ్ళి తాళం తీసి గదిలో ప్రవేశపెట్టాడు. ఫ్యాను స్విచ్ వేశాడు. పెద్ద పెద్ద పట్టణాల కన్నా గది బాగా నయం, క్లీనుగా తుడిచి ఉంది. అతి ఖరీదైన మంచం, అతి ఖరీదైన పరుపు, తలగడ ఉన్నాయి. గదిలో కుడిపక్కకి బాతు, లెవేటరీ ఉన్నాయి. ఎదురుగా విశాలంగా పెద్ద కిటికీ ముచ్చటగా ఉంది. కొబ్బరి చెట్ల తలకాయలు కాయలతో అందంగా కనపడుతున్నాయి. మారుమూల ఊరైనా అత్యాధునికంగా కట్టాలని కట్టిన లాడ్జింగ్ హౌసులో గది. కుర్రాడు నిక్కరు బుష్కోటు కొద్దిగా మాసినా నీటుగానే ఉన్నాడు. టిఫిన్ తెమ్మన్నారా సార్ అన్నాడు. కాఫీ తే అన్నాను. కప్పు మరో కప్పు మరో కప్పు పడుతూ ఉండాలి. వాడు కిందికెళ్ళి గిరుక్కుని కాఫీతో వచ్చాడు. స్నానం చేస్తారా సార్ అన్నాడు. చెయ్యాలి అన్నాను. వేడినీళ్ళ బకెట్టు తెస్తాను అన్నాడు. తే అన్నాను. చలి ప్రవేశించింది. దీపావళి వెళ్ళి కొద్ది రోజులైంది. కుర్రవాడు చాలా పెద్ద సైజు బాల్చీతో వేడినీళ్లు పట్టుకొచ్చి బాతులో పెట్టేశాడు. మీదన ఫ్యాన్ తిరుగుతూ ఉంది. ఇబ్బంది లేని చిరుచలి వేస్తూ ఫ్యాను బాగుంది. ఎమ్మెల్యే గారిని చూస్తారా సార్ అన్నాడు. ఆయన అవసరం లేదు అన్నాను. పోనీయండి సార్, ఇంతకీ ఆయన ఊర్లో లేరు, అడిగితే మంచిదని అడిగాను. అక్కడో ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి కోసం జనం వస్తూ ఉంటారన్నమాట. రాత్రికి ఉంటారా సార్ అంటూ ప్రశ్నించాడు. ఉంటాను. మీకేం కావలసినా బటన్ నొక్కండి సార్, నేను ఇక్కడే ఉంటాను, నా పేరు రామం అన్నాడు. ఓహో, రామం ఇక్కడే ఉంటాడు. రాత్రికి నేను ఉంటానో లేదో కనుక్కున్నాడు. రాత్రికి లాడ్జింగుకు వచ్చే మహాజనులలో నన్ను కలిపేసుకున్నాడు. రామం, ఈ ఊర్లో పెద్ద గడపవారని ఉన్నారు, వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసా? తెలుసు సార్, దగ్గరే, మా పక్క వీధిలోంచి వెళ్తే కుడిపక్క పాత పెంకుటిల్లు. పెద్ద గడప సత్యనారాయణ గారని ఉండేవారు. వెంటనే వాడు అందుకొని, అవును సార్, చచ్చిపోయారు, వారి పెళ్ళాము నలుగురు కూతుళ్ళు ఉన్నారు, తీసుకెళ్ళనా సార్ అన్నాడు. ఇప్పుడొద్దులే అన్నాను. సత్యనారాయణ మామయ్యకి కొడుకులు లేరు, నలుగురు కూతుళ్ళు. సీత, దమయంతి, సావిత్రి, అనసూయ అని పేర్లు పెట్టుకున్నాడు. అందులో పెద్ద కూతురు సీత మహా అందగత్తె. మూడోది సావిత్రి చెప్పుకోదగ్గ అందమైనదే అంటారు. సీతని నేను బాగా ఎరుగుదును కదా. దేశంలో నాలుగైదు పెద్ద పెద్ద పట్టణాలు గాలిస్తే మరో సీతంత అందమైన దాన్ని చూడడం కష్టమే. అంతా హై స్కూల్ చదువులు పూర్తి చేసి అక్కడే ఆగిపోయారు.
సీతని వెంటబెట్టుకుని సత్యనారాయణ మామయ్య మా ఇంటికి వస్తూనే ఉండేవాడు. మా అమ్మతో నాన్నతో సీతని మీ ఇంటి కోడలు చేసుకోవాలని నా ఎదురుగానే ఉంటూ ఉండేవాడు. మా అమ్మ నాన్న తప్పకుండా చేసుకుంటాం, మహాలక్ష్మి లాంటి పిల్ల అంటూ ఉండేవారు. చిన్నప్పటి నుంచి నేను ఇష్టంతో ముచ్చట పడుతూ ఉండేవాణ్ణి. ఇప్పుడు సీతని నేను పెళ్లి కూతురుగా చూడటానికి వచ్చింది. సత్యనారాయణ మామయ్య చచ్చిపోయాక ఆయన భార్య రామయ్యమ్మత్తయ్య మా ఇంటికి రాలేదు. ఈ పెళ్లి విషయం ఎత్తలేదు. తప్పు మాదే. పాపం ఏం వస్తుంది, అమ్మా నాన్న పరామర్శ చేయడానికి వెళ్ళలేదు. మామయ్య చచ్చిపోయాక మా అంత వాళ్లతో సంబంధం తలపెట్టడం ఆవిడ తలకి మించినది అని కూడా అనుకుందేమో. మేమేమీ ఆవిడ దగ్గర కోరుకోవడం లేదని, పిల్లని తప్పకుండా చేసుకుంటామని ఆవిడికి తెలియడానికి ఎక్కడా అవకాశం లేదు. మా నాన్న కాస్త గణించాడు. నేను కాస్త గణించుకుంటున్నాను. అతి అపురూపమైన పిల్ల, చేసుకుందామని నిశ్చయించుకున్నాను. అందుచేత అమ్మా నాన్న అనుమతితోనే ముందు నాకు నేను చూడ్డానికి వచ్చాను. మా అమ్మ మాత్రం చిన్న మాట అంది. చేసుకుంటావు బాగానే ఉంది, కానీ వాళ్ళకి ఆస్తిపాస్తులు ఆటే లేవు. మావయ్య చూస్తే చచ్చిపోయాడు. సీతని పెళ్లాడడంతో పాటు అత్త, ముగ్గురు మరదళ్ళు నేనెత్తెక్కిపోతారేమో చూసుకో అన్నది. అలాగా జరగచ్చు. అందుకు మనసులో అంగీకరించుకునే వచ్చాను. వాళ్ళు నన్ను ఎరగరు, సీత నన్ను ఎరుగును. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నాకు నేనే నేను ఫలానా అని చెప్పుకున్నాను. అప్పుడు రామయ్యమ్మత్తయ్య, రా నాయనా కూర్చో అంది. అభిమానం ఉంది కాబట్టి వచ్చావు అంది. అభిమానం ఉంది కాబట్టే వచ్చాను అన్నాను. ఎదురుగా ఆవిడ ఒక్కరితే ఉంది. మీ అమ్మాయి లేరి అని అడిగాను. సీతా సావిత్రి ఊరికి వెళ్ళారు. మా తమ్ముడు తీసుకెళ్లాడు. వారం రోజుల్లో వచ్చేయాలి అన్నది. నాకు పెద్ద ఆశాభంగమే అయింది. ఆవిడ నిండుగా ఉంది. అను అంటూ కేకేసింది. అనసూయ దాని వెంట దమయంతి వచ్చారు. వాళ్ళని నేను అదే చూడ్డం. పల్లెటూరి పిల్లల్లా లేరు. వేషం పట్నం వాళ్ళని మించి ఉంది. మొహాలేం బాగోలేవు. వాళ్ళ బుగ్గల్లో వయస్సు బుసబుసమంటున్నది. దమయంతి రెండోది, అనసూయ నాలుగోది అంటూ పరిచయం చేసింది. నేనెవరినో వాళ్ళకి చెప్పింది కాదు. అనసూయ లోపలికి వెళ్ళిపోయింది. దాని వెంట దమయంతి వెళ్ళిపోయింది. మరీ కట్టుబట్టలతో వచ్చావు, రెండు రోజులు ఉండవు.
చూసిపోదామనే వచ్చాను. బ్యాగు హోటల్లో పెట్టాను. మంచివాడివే, తిన్నగా ఇంటికి రావాల్సింది. దిక్కుమాలిన హోటల్లో వచ్చి ఇంటికి రావాల్సిన వాళ్ళు ఇంటికి రావడం లేదు. చుట్టుపక్కల వాళ్ళలో మా బంధువులు ఉన్నారా? ఒక్కరు మా ఇంటికి రారు అన్నది. నేను మీ ఇంటికే వచ్చాను, కానీ నేను మీ ఇంట్లో భోంచేయను అని పెద్ద అర్థంతోనే అన్నాను నాకు నేను. కతికితే అతకదంటారు. నాకు నమ్మకం లేకపోయినా వాళ్ళకి నమ్మకం ఉంటుంది. ఆవిడికి నా రాక తాత్పర్యం బోధపడే ఉండాలి. అయినా అదేమిటి, భోంచేసి వెళ్ళు అంది. సీతను చూడటానికి వచ్చాను. సీత ఊళ్ళో లేదు అన్నాను. సమయానికి ఊళ్ళో లేదు, చూసావా ఎలా వచ్చిందో అన్నది. ఇవాళ రేపు రాదు కూడా అన్నాను. వెళ్ళక వెళ్ళక వెళ్ళింది. నాలుగు రోజుల పాటు రాదు నిజమే అన్నది. ఆవిడికి నా మీద నాకు కావలసిన అభిప్రాయం లేదు. అది ఖాయంగా కనపడిపోతున్నది. నయమే, సీత బాగుంటుంది, చేసుకుందాం అనుకున్నాను. కానీ మనసంతా దాని మీద పెట్టుకుని పిచ్చెత్తిపోయి లేదు. నేను మళ్ళా వస్తాను అని బయటపడ్డాను. లాడ్జింగుకెళ్ళి తలుపు తీస్తూ ఉంటే రామన్ చకచకా వచ్చాడు. మీల్స్ క్యారేజీ తెమ్మన్నారా అన్నాడు. హోటల్కి పోతే అన్నాను. అలాగా జనం వస్తారు సార్ అన్నాడు. అయితే తర్వాత తెద్దువుగానిలే అన్నాను. పెద్ద గడప వారింటికి వెళ్దామా సార్ అన్నాడు. వద్దు అన్నాను. బటన్ నొక్కండి సార్, నేను ఇక్కడే ఉంటాను అని వెళ్ళిపోయాడు. నాకు మతిపోయింది. తలుపు వేసుకుని ఫ్యాన్ పెట్టుకుని పడుకున్నాను. చిరుచలి శరీరాన్నంతా పట్టుకున్నది. రామయ్యమ్మత్త సిరి ఇంటికి వస్తే మోకాళ్ళు అడ్డు పెడుతున్నదా? నా ఊహకేం అందలేదు. మెయిలు బస్సు వచ్చినట్టున్నది. దినపత్రికలు దిగాయి. పత్రికల వాళ్ళు తెగ అరుస్తున్నారు. బటన్ నొక్కితే రామం వచ్చాడు. కాఫీ తే అన్నాడు. వాడు మేడమెట్లు అతి తొందరగా దబదబా దిగడం వినపడ్డాది. కాఫీ పట్టుకుని నిశ్శబ్దంగా వచ్చాడేమో, వాడు వచ్చినట్టు తెలియలేదు. వాడి చేతిలో కాఫీ తీసుకుని తాగుతూ ఉంటే, పెద్ద గడప వారింటికి వెళ్దామా అండి మళ్ళీ అన్నాడు. పదే పదే అంటున్నాడు, పట్టుకొని వదలడం లేదు. వాళ్ళని ఎరుగుదువా అని అడిగాను. నేనెరక్కపోవడం ఏమిటి, ఇద్దరు వెళ్ళారు, ఇద్దరున్నారు అన్నాడు. ఏ ఊరు వెళ్ళారు? ఎవరు చెప్పగలరు? ఎమ్మెల్యే గారితో వెళ్ళారు. సీతమ్మ సావిత్రమ్మ. తిప్పి తిప్పి ఎప్పుడు తీసుకొస్తాడో. వాళ్ళు మన లాడ్జీలకి రావడం మానేశారు సార్. మా లాడ్జీకి గొప్ప నష్టం సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతిలో ఉన్నారు సార్. తమరు వాళ్ళ కోసమే వచ్చారు.
దమయంతి, అనసూయ వస్తారు సార్.
చీచి బాగోరు సార్ అన్నాడు. బోధపడ్డాది. తల తిరిగిపోయింది. రామ స్వేచ్ఛగా మాట్లాడుతున్నాడు. ఆ లాడ్జింగ్కు వచ్చేవాళ్ళు ఎమ్మెల్యే గారి కోసమో అమ్మాయిల కోసమో వస్తారు. నన్ను ఒకడిగా అందులో ఖాయపరుచుకున్నాడు. సీత ఊళ్ళో ఉంటే తేగలవా అన్నాను. లాభం లేదు సార్, పెద్ద చేతుల్లోకి వెళ్ళిపోయారు. తమరు వారే అంటున్నారు. లేకపోతేనా వాళ్ళని తలదన్నే వాళ్ళు ఉన్నారు సార్ అన్నాడు. మీ లాడ్జింగ్ ఈ పనులు చేయడం మంచిదేనా అన్నాను. కుర్రవాణ్ణి అంత ప్రశ్న వేయడం తప్పే.
అలాగంటారేంటి సార్, లాడ్జింగ్ పెట్టబట్టే బీదా బిక్కి బతుకుతున్నారు. అమ్మాయి ఉన్నవాళ్ళు అన్నం తింటున్నారు సార్ అన్నాడు రాము. వాడన్నమాట నా ఒక్కడితో అన్నమాటే అయినా పెద్దలందరికీ చెప్పవలసిన మాట. ఈ దేశంలో నిలకడగా ఉన్న నీతి పోయి కొత్త నీతి వ్యాపిస్తున్నది. అవినీతి అంటారా? కాదు, అందరూ అదే చేస్తే అదే నీతి విపరీతంగా వ్యాపించిపోతున్నది మారుమూల పల్లెటూళ్ళ దాకా. అమ్మాయి ఉన్నవాళ్ళు అన్నం తింటున్నారు. సీత కన్నా అందమైన అమ్మాయిని తేగలవా అన్నాను. ఓ అన్నాడు. ఇక్కడికే ప్రశ్న వేశాను. ఓ అన్నాడు. పోలీసులు వస్తే అన్నాను. ఎలాగొస్తారు సార్, ఎమ్మెల్యే గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు, రారు సార్. తమరు రాత్రి ఉంటారుగా, చూద్దురుగాని. ఒక్క గది ఖాళీగా ఉండదు సార్ అన్నాడు రామం. వ్యాపారం అన్ని చోట్లలాగే ఈ మారుమూల పల్లెటూళ్ళలోనూ జోరుగానే సాగుతున్నది. నిర్భయంగా సజావుగా జరుగుతున్నది. మధ్యాహ్నం భోంచేసి బస్సుకు బయలుదేరాను. రామం బ్యాగు పట్టుకొని అతి విచారపు మొహంతో నిలబడ్డాడు. వాడికి చాలా కించగా ఉంది. నేను వెళ్ళిపోవడం వాడికి నచ్చలేదు. రాత్రికి ఉంటామన్నారండి అన్నాడు. పోతాను అన్నాను. నాకు తెలుసు సార్, తమరు సీత కోసం వచ్చారు. సీత మన చెయ్యి తప్పిపోయింది సార్ అన్నాడు. చాలా సరిగ్గా అన్నాడు. సీతే కావాలని మరొకత్తి అక్కర్లేదని తెలుసుకున్నాడు. ఇంకెక్కడి సీత, ఇంకెక్కడి సావిత్రి. ఇది లాడ్జింగ్ హౌసు అనేటటువంటి కథ. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల తొమ్మిదవ తేదీన అచ్చయింది. ధన్యవాదాలు.